హాయ్ హాయ్ అందరికీ. పన్నీర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూద్దామా? మరి మన స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: పన్నీర్ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, కాజు, కొబ్బరి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని టమాటాలు వేసుకొని రెండింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో కావాల్సిన మసాలాన్నీ కూడా మనం వేసుకోవాలి. జీలకర్ర, బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు, ఇలాచి, ఇవన్నీ గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసుకొని కాస్త పచ్చిమిర్చి వేసి మనం ముందుగా మిక్స్ చేసి పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత అది మంచిగా మిశ్రమం కూడా కలిపిన తర్వాత అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కని వేసుకోవాలి. అవి మంచిగా కాసేపు వేయించిన తర్వాత పసుపు వేసి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ముందుగా మనము మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని అలాగే కాజు పౌడర్ని, ధనియా పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సరిపడన్ని కొన్ని వాటర్ వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం 5 to 10 minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత చూసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతా అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.